క్షమాగుణ సంపత్తి ఎంత ఒప్పుచున్నది. విరాకులమై సంసారములను బాసి తపస్సు చేసుకునుచున్న మా వంటి మునులకు దీర్ఘకోపము చనదు. హరిశ్చంద్ర, నీ తప్పులనియు నీ వద్దనే ఉండనేమో. శరణాగత రక్షణ అవశ్య కర్తవ్యము కనుక నీ భయం మడిపి నేను చేపట్టినారు. లెమ్ము.
దేవర ధర్మోపదేశములను పరిగ్రహించుటకు సిద్ధముగానే ఉన్నాను మహాత్మా.
మా ఉపదేశం ఉండు కలదు, నీవు దానిని తప్పక ప్రవర్తింతువేని నా కోపాగ్నిని శేషముగా చల్లారగలదు.
దేవా, మీరు అపరబ్రహ్మలు కదా.
అన్యాలోచనలేలా హరిశ్చంద్ర, అన్యాలోచనలేలా ఇచ్చితి వివాహం వాడుమా నేడు. నా కన్యారత్నముని సురూపవతిని గాంధర్వ విద్యా జగమాన్య ప్రాభవని వయోర్జిత కలామ తల్లిని భూరి సౌజన్య స్త్రీని వయోపమిం ప్రశస్త శ్రీ సుఖ భోగము. ఆ
ఇది ఎందైనాను సరైన ఉపదేశమా మునీంద్ర? అంటన్గూడని మహాత్మా, అంటన్గూడని మాయ కన్నెలతోనా మేల్మేల్ పెళ్లి పేరంటాల్. ఈ రవి వంశరాజుల యశ ప్రాకట్యమిప్పాటిదో. అంటన్ కూడని వేల్పు సాక్షిగా వివాహం పైన ఇల్లాలి గొంతంటం కోసి తదన్య కన్యల వివాహం వాడుటే ధర్మమా?
ఓయి మూర్ఖ సత్యకీర్తి, నీవు ఇప్పుడు లేని సంబంధము కల్పించుకొని నిర్భయముగా ప్రతివాదము చేస్తున్నావు. పిడికొంటి శాపము నీ మీద పడును సుమి.
దేవా, ఎరుగక చేసిన వాని అపరాధములను క్షమింపుడు మహాత్మా.
క్షమించిన మీకు మాన నిర్వర్తింపము.
మునీంద్ర, సకల ధర్మ స్వరూపులకు మీరు నాకెట్టి దురుపదేశమునర్ప పాడియా మహాత్మా. చూడు, వంశము నిల్పనే కదా వివాహంబు అరయం వంశము నిల్పనే కదా వివాహంబు.
అవును.
అట్టి వైవాహిక స్ఫురణంబు ఇప్పటికెన్నడో జరిగే. సత్పుత్రుండు పుట్ట వయపరిపాకంబును తప్పుచున్నయది. ఈ ప్రాయంబున ఈ ప్రాయంబున వర్ణ సంకరపు పెండిలి ఏల చుట్టెదవు నా కంఠంబున కౌశిక. ఆ ఆ దేవ, ఇహపరంబులకు రెండింటికి చెడు మార్గములు నేలదొక్కమందురు. దురంతమైన అట్టి పాపకర్మం ఆచరించి మునుముందు పరసౌఖ్యమునకు చెడమందురా మహాత్మా.
ఓరే మూర్ఖ, నీ మేలు నీవు చూసుకునలేకున్నాడు. ఎప్పుడో వచ్చు పరసౌఖ్యమును నమ్మి ఇప్పుడు కంటికి కనపడుతున్న సామ్రాజ్యాది ఉత్తమ భోగ భాగ్యములు విడచు వెర్రివాడే నేను కలడా? ఆహా కలడా. ఇప్పుడేమైనా పెళ్లి ఆడుకున్నంత మాత్రమున నీ కొరకై స్వర్గద్వారములు తెరచబెట్టబడి ఉన్నాను అనుకుంటే వాయేమి? నీ వంటి తుచ్చరాతులకు స్వర్గ సౌఖ్యములను కూడానా? రాజ్యాంతే నరకం ధ్రువం అను వాక్యమే వినవో కాన వ్యర్థ ప్రతివాదములు సాధించి నేనిచ్చి పూజ్యమైన రాజ్యముతో పాటుగా ఈ ఎంగన వల్ల భోగములు దయచిగా అనుభవింపము.
అకటకట, ఇది ఎక్కడి అయినా సరి అయిన భూదయ. మానుష జన్మమెత్తినందుకు పాపలను శిక్షింప పైన దండధరుడు కొన్నాడని అయినా దుష్కార్యమునకు పొంత పోకుండా వలేను కదా స్వామి.
దండదడా వాడెవడు? కొండంతండ నీకు నేను ఉన్న దండదుడు భయమేలా? అరనో బిచ్చెదా హరిశ్చంద్ర, నా కుమార్తెను నీవు వివాహమాడు సమయమున నీకు కావలసిన అరనో బిచ్చెదా ఏమి కావలయునో అర్థింపుమా. సంతాన పుంధరులో చక్కులరే పెన్నిధిలో శంఖరత్నము హేమభూధరము కౌస్తుభము సుధారసము నేంద్రత్వమా బ్రహ్మత్వము ఉరగంగ దేశ ఫనోల సల్మనిగనోమో కాక ఇంకేమి కావలయునో అర్థోపుమా అరణో విచ్ఛదా.
చీయనరెనన్ను ఆ బాల గోపాలము. మహాత్మా, మీ తపోబలంబు ఎంతకైనను చాలినదే, కానీ సిగ్గేలాగునలేకపోయే తనకు. మహాత్మా, సిగ్గేలాగునలేకపోయే తనకు. గాధిరాట్సూతియే లగ్గో కూర్చెదనన్న ఆశపడి అగ్నిసాక్షిగా పరిణయమాడిన ఇల్లాలుండ నిర్భీతిల్ ఏ యగ్గోహింపక మాల కన్నియల దోయం పొంది అర్కాన్వయంబు అగ్నిత్రాస నటంచు చీ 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 ఎనరెనను ఆ బాల గోపాలము. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ.